నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
Ramesh Ramayya Vallal గారు కాసరలో ఈ మందిరం స్థాపించిన నుంచి వారి డాడీ సమాజానికి ట్రస్టీగా పనిచేశారు. అతని తర్వాత మన శంకరాశయ కమటం గారు, వీరు ట్రస్టీగా పనిచేశారు. దాని తర్వాత రమేష్ వల్లాల్ గారు ట్రస్టీగా మన సమాజంలో ఇప్పుడు పనిచేస్తున్నారు. ఈ సమాజం గురించి వారి సేవలు చాలా మట్టుకున్నాయి. నేడు మళ్ళీ ఒకసారి అతను 4,01,000 రూపాయలు అతను చెప్పాడు. నేను లాస్ట్ టైం అంటున్నా, ఇప్పుడు 4,01,000 రూపాయలు రమేష్ రామయ్య వల్లాల్. एक, दो, तीन बार. జై మార్కండేయ! జై మార్కండేయ! జై మార్కండేయ! జై మార్కండేయ! या कार्यक्रमासाठी सहकार्य केले, अशा सर्वांचा अखिल पद्मशाली समाजाच्या वतीने धन्यवाद व्यक्त करण्यात येत आहे.
వేలం పాటలో 4,01,000కి శాలువా తీసుకున్న రమేష్ వల్లాల్ వారి కుటుంబం. మహారాష్ట్ర భివండిలో గత కొన్ని సంవత్సరముల నుండి జంధ్యాల పౌర్ణమి సందర్భంగా భివండి వివిధ ప్రాంతాల నుండి వేషభూషాలతో, అలాగే పద్మనగర్ నుండి మరమగ్గంపై బట్ట నేస్తూ కాసరగల్లీలో గల శ్రీ మార్కండేయ మందిరం వరకు నేస్తూ తీసుకువస్తారు. తదుపరి ఆ నేసిన బట్టను దేవునికి అర్పించి పూజలు చేసి తదుపరి వేలం పాడతారు. ఆ వేలం పాటలో 4,01,000 రూపాయలకు వల్లాల రమేష్ గారు దాన్ని గెలుచుకున్నారు. దీనికి అఖిల పద్మశాలి సమాజం పదాధికారులు వారికి ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు కూడా తెలిపారు. మరుసటి రోజు పూజ అర్చనలు చేసి వారి కుటుంబాన్ని పిలిచి ఆ నేసిన బట్టను వారికి అర్పించారు.
రాఖీ పౌర్ణమి సందర్భంగా భీవండిలో వాడ వాడల మార్కండేయ ఉత్సవాలు చాలా ఘనంగా మన పద్మశాలి బాంధవులు ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఒక ఐక్యతాభావంతో జరుపుకున్నారు. ఈ యొక్క పండగ మన యొక్క పద్మశాలీలకు ఒక పెద్ద ఉత్సవం. ఎందుకంటే ఈరోజే మనము బట్ట తయారీ చేశామని చరిత్ర చెప్తా ఉన్నది. ఇటువంటి శుభ సందర్భంలో ఈరోజు మనము పారంపరికంగా చేతి మగ్గంపై మనం ఊరేగింపుగా పద్మా నుండి ఈ యొక్క మందిరం వరకు మనము వస్తాము. ఈ యొక్క పవిత్రమైన వస్త్రాన్ని మన యొక్క స్వామివారికి అర్పించిన తర్వాత మన యొక్క సమాజ బాంధవులు దీనిలో వేలంలో దక్కించుకుంటారు. ఈసారి అఖిల పద్మశాలి సమాజం యొక్క ట్రస్టీ రమేష్ వల్లాల్ గారు దక్కించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నేను నా తరపున, అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున అతనికి నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. వీరి యొక్క అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ యొక్క మార్కండేశ్వరుని నేను కోరుతా ఉన్నాను. కార్యక్రమం విజయవంతమైంది సార్. చాలా చక్కగా విజయవంతమైంది. మన పద్మశాలి బాంధవులు ఎంతో పెద్ద సంఖ్యలో ఉదయం నుండే ఈ యొక్క కార్యక్రమం కోసం వేచి చూసి ఈ యొక్క ఊరేగింపులు అందరూ పాల్గొనడము చాలా సంతోషము. వారికి కూడా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అఖిల పద్మశాలి సమాజం యొక్క పదాధికారులు, సమాజం యొక్క తరపుదారి పుడారీలు, అదేవిధంగా సమాజ బాంధవులు ఈసారి పెద్ద సంఖ్యలో మన యొక్క యువకులు పాల్గొన్నారు. యువకులు ఈ యొక్క వేలంపాటలో కూడా పాల్గొని ఈ యొక్క 4,01,000 పెరగడానికి మన యొక్క యువకులు అదేవిధంగా ఉత్సాహవంతులు వాళ్ళు చేయడం వలన ఇంత పెద్ద మొత్తంలో మనకు ఈరోజు ఈ యొక్క వేలం దక్కింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వేలంలో పాల్గొన్నటువంటి సమాజ బాంధవులు, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. జై మార్కండేయ.
మగ్గంపై నేసిన ఏదైతే శాలువా ఉందో దాని వేలంపాటలో మన కాసరలికి చెందిన రమేష్ వల్లాల్ గారు వేలంపాటలో 4,01,000 రూపాయలకు ఈ శాలువ తీసుకున్నాడు. అతనికి నేడు ఉదయము అభిషేకం చేసి దేవునికి కట్న కానుకలు సమర్పించి అతనికి ఈ వస్త్రాన్ని అప్పచెప్పడం అఖిల పద్మశాలి సమాజం ద్వారా జరుగుతుంది. అతనికి ఆ భగవంతుడు ఎల్లప్పుడూ కృపాదృష్టి ఉంచి అంచు అంచున పైకి ఎదగాలని, వాళ్ళ కుమారుడికి వాళ్ళ కుటుంబానికి భగవంతుని ఆశీర్వాదం దొరకాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
నిన్నటి రోజున మన రక్షాబంధన్ రోజున ఏదైతే మన ఆనవాయితీగా మనం మగ్గం మీద ప్రతి సంవత్సరం వేసుకుంటా తీసుకొచ్చే వస్త్రానికి ఆ వల్లాల రమేష్ గారు, వల్లాల రామయ్య పుత్రుడు వల్లాల రమేష్ మన అఖిల పద్మశాలి సమాజ్ ట్రస్టీ మరి అతడు ఏదైతే ఆ దేవుడు అతనికి సంకల్పం చేసిండు, ఆ హృదయంతో ఆ దేవుడు ఆశీర్వాదంతో అతను నిన్నటి వేలం లోపల పాల్గొని 4,01,000 రూపాయలకు అతను తీసుకొని నిన్న మన ఒకటి ఇలాంటి పద్మశాలి లోపల ఇన్ని ఏళ్ళ నుంచి మనం ఏదైతే పండుగ జరుపుకుంటూ వస్తున్నామో ఆ వేలం ఇవాళ ఇది ఒకటి మన భివండి లోపల ఇది మనం చెప్పుకోదగ్గ విషయం. ఆ భగవంతుడు అతనికి ఎల్లకాలం ఇదే అష్ట ఐశ్వర్యాలు ఏదైతే ఆయనకు వాళ్ళ పుత్రునికి వాళ్ళ కుటుంబానికి మంచి మార్కండేయుని ఆశీర్వాదం, ఆ భగవంతుని ఆ పార్వతీ పరమేశ్వర ఆశీర్వాదం ఎల్లకాలం ఉండి వాళ్ళు ఇలాగే అభివృద్ధి చెంది ఇక ముంగడ కూడా ఎటువంటి కార్యక్రమాల ముంగడకొచ్చి వాళ్ళు ఎటువంటి దైవ సేవ చేయాలి అని ఆ భగవంతుని కోరుకుంటూ వాళ్ళు ఎల్లప్పుడూ వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లలు ఆయురారోగ్యంతో ఉండాలని ఆ మార్కండేయ ప్రార్థిస్తూ జై మార్కండేయ.
ఉందో వస్త్రం తీసుకున్నాము. అలా మేము అందరం అయితే కూర్చొని ఉన్నాం, మా కుటుంబం అందరం కూర్చున్నాం. అట్లనే సుఖాన్ని సమాధానం మన పద్మశాలి బాంధవులకు దొరకాలని మామూలు మార్కండేయ ఋషి కోరుతాం.
మార్కండే.